కోసం మా అమరవతి గడం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి మీ విజయమ్మను రాజశేఖర్ రెడ్డి గారిని అభిమానించేవారు వారికి రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారో ఏ విధంగా అక్కును తీర్చుకున్నారో ఏ విధంగా నిలబెట్టుకున్నారు ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకు అందరికీ మీకే అంకితమయ్యారు మీకు మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు ఈ రోజు ఆయన ముద్దు బిడ్డ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది ఈ రోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని పార్లమెంటుకి పంపమని ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకి ఇమ్మని వాళ్ళందరినీ ప్రార్థిస్తున్నా మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారో ఏ విధంగా అక్కును తెచ్చుకున్నారో ఏ విధంగా నిలబెట్టుకున్నారు ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవల్లో మీకు అందరు మీకే అంకితమయ్యారు మీకు మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు ఈరోజు ఆయన ముద్దు బిడ్డ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని పార్లమెంటుకి పంపమని ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకి మేము వాళ్ళందరినీ ప్రార్థిస్తున్నాను